ఎన్ని పనులున్నా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా తెలుగు రాష్ట్రాల్లో సినిమాలకి ఎప్పుడూ ఫుల్ క్రేజ్ ఉంటూనే ఉంటుంది. అయితే ఇప్పుడున్న పాన్ ఇండియన్ స్టార్లు ఎంతమంది ఉన్నా, ఎన్ని వందల కోట్లు వేల కోట్లు కొట్టినా సరే, నిన్న ప్రభాసే ఒప్పుకున్నట్లు బడా స్టార్లు, సీనియర్ స్టార్లు నలుగురున్నారు. వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ గారు, విక్టరీ వెంకటేష్, నాగార్జున. సో మెగాస్టార్ చిరంజీవి గారు స్టార్డమ్ వైజ్ కానీ, రెస్పెక్ట్ వైజ్ కానీ, పెద్ద ఎన్టీఆర్ ఆయన రెస్పెక్ట్, ఆయన స్టార్డమ్, ఆయన రేంజ్ వేరు. ఆ తర్వాత ఇప్పుడు మనం రెస్పెక్ట్ చేసే నలుగురు హీరోల్లో మెగాస్టార్ చిరంజీవి గారు అందరితో చనువుగా ఉంటారు, మంచిగా ఉంటారు, గౌరవంగా ఉంటారు, సౌమ్యుడు, వివాదరహితులు, అంతా ఓకే గుడ్. అయితే వీళ్ళందరూ కలిసి చేస్తే చూడాలని అందరికీ ఉంటుంది. సరే, ఫ్యాన్ వార్స్ అనేవి ఉండనే ఉంటాయి, కామన్ అవి. కానీ చిరంజీవి ప్లస్ బాలకృష్ణ కలిసి చేసే చూడాలని ఎంతో మందికి ఉంటుంది. సరే, ఫ్యాన్ వార్స్ అనేవి కామన్, ఆ అభిమానాలు, ఆ గొడవలు అనేది ఉండనే ఉంటుంది, అదొక కిక్. కానీ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు నాగార్జున గారితో చేశారు, ఇప్పుడు వెంకటేష్ గారితో కూడా చేస్తున్నారు. బాలకృష్ణ గారితో మాత్రం చేయలేదు. సరే, యాంటీ అని అది ఇదని ఉండనే ఉంటాయి, అన్నీ కామన్. కానీ వీళ్ళిద్దరూ చేస్తే జస్ట్ ఇమాజిన్ ఎలా ఉండబోతుంది ఆ సినిమా. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున ఆ స్టైల్ సినిమాల్లో కదా చేసినారు. తర్వాత ఇప్పుడు వీళ్ళిద్దరు, ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో వెంకటేష్ చేస్తున్నారు. ఇక అదే చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారితో చేస్తే ఈ ఇద్దరు ఫ్యాన్స్, అంటే ఫ్యాన్ వార్స్ రకరకాలుగా అనుకుంటూ ఉంటారు కదా, వీళ్ళిద్దరు వీళ్ళంతా కలిస్తే ఇంకా నార్మల్ ఫ్యాన్స్ అనేది అందరూ వస్తారు. ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ అయినా సరే, వెంకటేష్ గారి ఫ్యాన్స్ అయినా సరే, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయినా సరే, జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయినా సరే, ఇటు సైడ్ నుంచి ఇటు వాళ్ళు వస్తారు, అటు సైడ్ నుంచి అటు వాళ్ళు వస్తారు. ఇక ఆ మాస్టర్ పీస్ అసలు అలాంటి ఒక సబ్జెక్ట్ కానీ ఒక డైరెక్టర్ పట్టుకొని వాళ్ళిద్దరిని కానీ కలిపి ఒక సినిమా తీస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ ఏమో, రిలీజ్కు ముందే లాభాల్లోకి వచ్చేస్తుంది.